కాలం కంటే వేగంగా మనుషులు మారిపోతున్నారు. ఎదురుగా ఉన్నప్పుడు ఒకలా, లేనప్పుడు ఇంకోలా మాట్లాడుతారు. ఎవరిని అంత తేలికగా నమ్మకూడదు. నిన్ను ఇష్టపడేవారు నువ్వు ఎలా ఉన్నా సర్దుకుపోతారు. నువ్వంటే ఇష్టం లేని వాళ్ళు నువ్వెంత సర్దుకుపోయినా దూరమే అయిపోతారు. అలాంటి వాళ్ళ గురించి ఆలోచించి నీ సమయాన్ని వృధా చేసుకోకు. నీ మనసును బాధ పెట్టుకోకుండా ముందుకు వెళ్ళు. మనిషి ఎదుర్కొనే బాధల కన్నా మనసు బాధలే అత్యంత కష్టంగా ఉంటాయి. కానీ ఈ విషయం ఎదుర్కొన్న వారికి మాత్రమే తెలుస్తుంది. ఏమీ తెలియని వాళ్ళు మన గురించి ఎన్ని మాట్లాడినా ఏమనిపించదు. కానీ మన గురించి అన్నీ తెలిసిన వాళ్ళు ఒక్క మాట తప్పుగా మాట్లాడినా ఆ క్షణం మనసులో ఏదో తెలియని బాధ. అవసరమైతేనే మాట్లాడు, లేదంటే నిశ్శబ్దంగా ఉండు. సాధ్యమైనంత వరకు సంభాషణలో ఇతరుల ప్రస్తావన తేవద్దు. ఉత్తమ సంభాషణలు సిద్ధాంతాల చుట్టూ తిరుగుతాయి. నీచమైన సంభాషణలు వ్యక్తుల చుట్టూ తారసలాడతాయి. ఎవరి గురించి ఎక్కువ ఆలోచించకు, మనశ్శాంతి దూరమవుతుంది. ఏం జరిగినా దేవుడి నిర్ణయం అని భావించు, అప్పుడు ప్రశాంతంగా ఉండగలుగుతావు. బంధమైన, బంధుత్వాలైన, స్నేహమైన మరో జన్మ ఉంటుందో లేదో తెలియదు.
ఈ జన్మలోనే వాటిని కాపాడుకోవాలి. దూరమైతే దగ్గరవ్వడం చాలా కష్టం. దూరం కాకుండా ప్రతి బంధాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. స్నేహం, బంధం పదిలంగా ఉండాలంటే మన మాట తీరే ముఖ్యం. ఎదుటివారి మనసు గాయపడేటట్టు మాట్లాడితే స్నేహమైన, బంధువులైనా, మరేదైనా వాళ్ళు విరోధులుగానే మారుతారు. మంచి మనసుకు, మంచి మాటకు మాత్రమే విలువ ఉంటుంది. కొన్ని బంధాలు బంధుత్వం దగ్గరే ఆగిపోతాయి. కానీ కొన్ని స్నేహాలు, బంధాలు మనతోనే ఉండిపోతాయి. అలాంటి బంధాలను జీవితాంతం కాపాడుకోవాలి. కష్టమొస్తే చెప్పుకోవడానికి మనవారంటూ మనుషులు ఉండాలి. బంధమైన, స్నేహమైన మనసుకు సంబంధించింది. ఎదుటివారు ఆస్తి అంతస్తులను చూసి బంధుత్వాలను, స్నేహాలను కలుపుకుంటే అవి జీవితకాలం నిలవవు. బంధుత్వం మధ్యలో తెగిపోతే కలుపుకోవాల్సిన బాధ్యత మీదే. చుట్టూ నలుగురు బంధువులు లేని జీవితం, నలుగురు స్నేహితులు లేని జీవితం వృధా. బంధుత్వాన్ని నాది అనుకుంటే బాధ్యతగా మారుతుంది. నాకెందుకు అనుకుంటే బరువుగా మారుతుంది. ఎలా అనుకోవాలన్నది మీ ఆలోచన మీదే ఆధారపడి ఉంటుంది. ఆ బంధం ఉన్నప్పుడే వాటి విలువను తెలుసుకోవాలి. ఒక్కసారి ఆ బంధాలు దూరమైతే ఎవరూ లేని ఒంటరి వారిగా మిగిలిపోతారు. కొంతమంది బంధువులు అన్నీ ఉన్ననాడే కలిసి వస్తారు. మీ దగ్గర ఏమీ లేనప్పుడు దూరంగా వెళ్తారు. అలాంటి వారిని దూరంగానే ఉంచండి. మీ దగ్గర ఏమీ లేని నాడు ఎవరు మిమ్మల్ని హక్కున చేర్చుకుంటారో వారే అసలైన బంధువులు.
మన అనుకున్న వాళ్ళకి కష్టం వస్తే ఆ కష్టానికి ఎదురెళ్ళి మీరే నిలబడాలి. బంధువులకు, స్నేహితులకు కష్టం వచ్చినప్పుడు మీరు ఆ బాధలని తీర్చక్కర్లేదు, కానీ ఆ బాధల్లో వారికి అండగా నిలబడితే చాలు. నీ ఎదురుగా నిల్చొని నీ మొహం చూసి నీ గురించి మాట్లాడలేని వారే నీ వెనుక నీ వ్యక్తిత్వాన్ని విమర్శిస్తూ ఉంటారు. అలాంటి వారెప్పుడు మీ వెనకే ఉంటారు. బంధం విలువ తెలియని వారికి నీ స్థానం ఎంత గొప్పది అయినా దిగజారి పోవాల్సిందే. మనసు విలువ తెలియని వారికి నీ మనసు ఎంత పంచినా దూరంగా ఉండిపోవాల్సిందే. నీకు విలువ లేని చోట మాట్లాడకు, ప్రేమ లేని చోట ఆశపడకు, నిన్ను నిర్లక్ష్యం చేస్తున్న వారి కోసం ఎదురు చూడకు. నీ ఆత్మగౌరవం పణంగా పెట్టి ప్రేమించకు. నిన్ను దూరం పెడుతున్న వారికి దగ్గరవ్వాలని ప్రయత్నం చెయ్యకు. నువ్వు భారం అనుకున్న వాళ్ళతో భావాలు పంచుకోకు. నీది కానిది దేనిపైన ఇష్టం పెంచుకోవద్దు. నీ నిజాయితీ గుర్తించని చోట నిమిషం కూడా ఉండొద్దు. కొంచెం కష్టమైన అలవాటు చేసుకో. అడిగిన తర్వాతే చెప్పడం, అడిగినంత ఇవ్వడం. అనవసరంగా ఎక్కువ చేస్తే అపార్థం చేసుకునే అవకాశం ఉంది. మంచిని చెడుగా, చెడుని ఇంకా చెడుగా.